ఒకసారి ధన్యవాదాలు. ఇది ఒక కుటుంబం. కుటుంబం అప్పుడప్పుడు చెడు గాలులు వస్తుంటాయి, మంచి చెడు వస్తుంటాయి. కరోనా వస్తుందని ఎవరు అనుకోలే. కరోనా రెండు సంవత్సరాలు ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది, మనమందరం చూసాం. మొన్ననే అలాగే ఒక వాయుగుండం లాగా ఏదో అయింది చెప్పేసి ఏర్పడ్డాం. ఎప్పుడు ఏమవుతుందో పంచభూతాలు కాబట్టి ఇలాగే మనకు ఒక దురదృష్టకరం. ఇవాళ ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు కూడా అన్నం పెట్టే అన్న రైతన్న గురించి ఆలోచన చేయలే. కానీ అన్నం పెట్టే రైతన్న నీకు ఇవాళ చెప్తున్నా, దయచేసి ఆలోచన చేసుకో. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా కూడా అన్నం పెట్టే రైతు గురించి ఎవరు ఆలోచించలే, ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు ఆలోచించలే. ఒక రైతు బిడ్డగా, ఒక రైతుగా మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు మా అన్నం పెట్టే రైతన్న గురించి ఆలోచించిండు. కానీ ఆ రైతన్న కూడా మోసం చేసిండు. ఇవాళ ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ కనబడుతుందన్న మీకు, సాగునీరు కనబడుతుంది, తాగునీరు కనబడుతుంది. మీకు ఎకరానికి పదివేల రూపాయలు ఎవరిచ్చారో మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. రైతు ఏ కారణం చేతన్నా చనిపోతే కార్మికులు కూడా ఆలోచించుకోవాలి. మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులు, మా పేదవాళ్ళు దయచేసి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని ఆలోచించండి. అక్కలారా అవ్వలారా, మాకు కళ్యాణ లక్ష్మి ఎవరైనా ఒక లక్ష నూట పదహారులు ఇచ్చారా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలా. ప్రతి పేదవాడు ఒక్కసారి ఆలోచన చేయాలి. పద్నాలుగు సంవత్సరాలు పోరాడిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని నినాదంతో చావు నోట్లో తలపెట్టి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం ఇలా అందరూ బాగుండాలి, అందరి ముఖంలో చిరునవ్వు చూడాలని ఒక ఆలాపన ఆకాంక్షతోటి ముందుకు నడిచామే తప్ప ఏదో స్వార్థంతో కాదు అని చెప్పేసి నేను ప్రజలకు మనవి చేస్తున్నా. ఇవాళ చాలా మాటలు చాలామంది మాట్లాడుతున్నారు. ఇంతకుముందు తమ్ముడు సీను చెప్పినప్పుడు వాడికే సోయలేదు, పార్టీ పదవులు తీసుకొని కాంగ్రెస్లో మనిషి ఇవాళ విడ్డూరంగా అసలు ఏం మాట్లాడాలనో కూడా అర్థం కాని పరిస్థితి. అయినా మళ్ళీ ఆ కాంగ్రెస్లో పోయిన వాళ్ళని ఎంట పెట్టుకొని, నలుగురిని ఎంట పెట్టుకొని భాష మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ఇంకోటి, నేను ఇంతకుముందు మనోళ్ళు చెప్పారు, ఆ వలస పక్షులు ఎప్పుడు అటు ఇటు పోతూనే ఉంటారు. అన్నం తినేటప్పుడు ఆలోచించుకోండి సన్యాసులారా, మీకు ఏమాత్రం సిగ్గు శరం ఉండా నేను మాల మీద చెప్తున్నా. ఇవాళ పది లక్షలు ఎవరు ఇచ్చారు? ఇవాళ మా పిల్లలు వేరే కంట్రీ చదువుకోవడానికి పోతే ఇరవై లక్షలు ఎవరు ఇచ్చారు అనేది దయచేసి అన్నం తినేటప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీకు ఘోషిస్తుంది కేసీఆర్ పాపం మా పాపం తప్పకుండా తగులుతుంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు కూడా పది లక్షలు ఇవ్వలే.
ఇవాళ ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు కూడా పేదవాడి కొడుకు వేరే కంట్రీస్లో చదువుకోవాలి, ఓవర్సీస్ బ్యాంక్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇరవై లక్షలు ఇవ్వాలి అని ఆలోచించలే. కానీ వాళ్ళు ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళే మన పార్టీని విడిచిపెట్టి పోయారు. ఇక్కడ పాపం ఎవరైతే నా బిడ్డలు ఉన్నారో, ఎవరైతే నా కుటుంబ సభ్యులున్నారో పార్టీ కోసం నా కోసం మీరు అద్భుతంగా కష్టపడ్డారు. మీరు తప్పకుండా మీరు రాబోయే రోజులలో మీ రుణం తీర్చుకుంటా, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా. నా కంటికి రెప్పలాగా కాపాడుకుంటా. మిమ్మల్ని ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మీ ఒక్క కాల్ చేయండి, ఇరవై నిమిషాలలో మీ దగ్గర ఉంటా అని చెప్పేసి అధైర్యపడదని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ఏదైతే హామీలు ఇచ్చారో ఆరు హామీలు మనం కూడా ఓపికగా ఉందాం, వాళ్ళ పరిపాలన కూడా చూద్దాం. మనం తొందరపడవలసిన బాధ్యత లేదు, మనకు అవసరం లేదు, తొందరపడవలసిన అవసరం లేదు. దయచేసి ఓపికతోటి ఉందాం. మనం ఎవరి తెరువు పోకూడదు, మన తెరువు వస్తే వదిలిపెట్టకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇవాళ ఒకళ్ళు హైదరాబాద్ పోతారని, ఒకళ్ళు ఏదో నియోజకవర్గం వదిలిపెట్టి పోతారని చెప్పేసి కళ్ళబొల్లి మాట్లాడి మోసం చేస్తున్నారు ప్రజలకు. అయ్యా నువ్వు మోసం చేసింది చాలు ప్రజలకు. ఇవాళ నువ్వు పార్టీ ఏ పార్టీలో ఉన్నావో మాకు అర్థం కావట్లేదు. పార్టీ పదవి మాత్రం అనుభవిస్తున్నావు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావా మాకు అర్థం కావట్లేదు. కొద్ది రోజులలోనే అది కూడా తెలుస్తుంది, అధిష్టానం నిర్ణయిస్తుంది. వాళ్ళు నిర్ణయించకుంటే ప్రజలే నిర్ణయిస్తారు. నేను మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. నేను ఒకరికి మోసం చేయను, నన్ను మోసం చేసిన వాడు ఆ నేను వదిలిపెట్టిన ఆ భగవంతుడు కూడా వదిలిపెట్టడని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. వాళ్ళు దీవించారు. పది సంవత్సరాలు మరి రెండు పర్యావరణాలు మనం మన ప్రభుత్వం చేసింది. ప్రతి బిడ్డ గురించి ఆలోచించాడు కేసీఆర్ గారు, ప్రతి బిడ్డ గురించి ఆలోచించారు. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సబండ జాతుల గురించి ఆలోచించే ఏకైక నాయకుడు భారతదేశంలో మన కేసీఆర్ గారు. మా గిరిజన బిడ్డలకు, ఆదివాసీ బిడ్డలకు చెప్తున్నా, ఇవాళ ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇవాళ పోడు భూముల పట్టాలు ఎవరు ఇచ్చారు? ఇవాళ తండాలను గూడాలను గ్రామ పంచాయతీ ఎవరు చేశారు? ఇవాళ ఆరు నుంచి పది పర్సెంట్ రిజర్వేషన్ ఎవరు చేశారు? ఇవాళ కళ్యాణ లక్ష్మి ఎవరు ఇచ్చారు? ప్రతి తండకు ప్రతి గూడానికి బీటీ రోడ్లు ఎవరు ఇచ్చారు? తండాల గూడాల సీసీ రోడ్లు ఎవరు ఇచ్చారు, చేశారు? అభివృద్ధి ఎలా జరిగింది అనేది ఒక్కసారి నా మానుకోట ప్రజలు ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. గతంలో మానుకోట ఎలా ఉండే, ఇవాళ మానుకోట ఎలా ఉంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు ఇవాళ నా ఏటీసీలు ఇక్కడే ఉన్నారు, మా సర్పంచ్లు ఇక్కడే ఉన్నారు, ఇంకా ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు సర్పంచ్లు, ఎంపీటీసీలు కూడా మాతోటే ఉన్నారు. మీరు అధైర్యపడవద్దని చెప్పేసి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. కష్టపడి రాబోయే రోజులలో ప్రతి గ్రామానికి గెలిపించుకోవాల్సిన బాధ్యత, సర్పంచ్గా ఎంపీటీసీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. నేను ఎప్పుడు గతంలో ఇరవై నాలుగు గంటలు ఎలాగైతే మానుకోటలో ఉన్నానో అదే పద్ధతిలో మానుకోటలో ఇరవై నాలుగు గంటలు ఉంటా, మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటా. ఇవాళ ఫస్ట్ మనం స్టార్ట్ చేశాం. ఇవాళ మా మన నెల్లికుదురు మండలంలో విస్తృత స్థాయి సమావేశం స్టార్ట్ చేశాం. ఈ రెండు మూడు రోజులలో మా మానుకోట, మహబాదు, ఇవాళ టౌన్ కౌన్సిలర్లతోటి గూడూరు, అలాగే నెల్లికుదురు, మన కే సముద్రం, ఎనుగుర్తి కూడా ఇట్లా విస్తృత స్థాయి సమావేశాలు పెట్టుకుంటాము, అందరినీ కాపాడుకుంటామని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఎవరైతే మానుకోట ఓటర్ దేవుళ్ళకు నేను ఒకటే మనవి చేస్తున్నా, గతంలో పొందిన లబ్ధి మాత్రమే, ఇవాళ ఏదో వస్తారని చెప్పేసి మీరు మోసపోయారు, ఏమి రాదు, ఇది రాసి పెట్టుకోండి దయచేసి. ఇవాళ ఏదైతే ఆరు హామీలు ఇచ్చారో అవి నెరవేర్స్తే నేను మీకు దేనికంటే దానికి ఉంటా. ఇవాళ మీకు అతి త్వరలోనే ఏం చేస్తారో, కాంగ్రెస్ పార్టీ ఎలా జరుగుతుంది, ఏం చేస్తారు అనేది మనం వేచి చూద్దాం. మనం కూడా తొందరపడవలసిన అవసరం లేదు అని చెప్పేసి నేను సంతోషిస్తున్నా. వాళ్ళు చేస్తే చాలా సంతోషం. ఇవాళ ఏదైతే రైతులకు పదిహేను వెంటనే మేము త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని నేను ప్రార్థించడం జరుగుతుంది. మీరందరూ కూడా ప్రార్థించండి. మన కేసీఆర్ కోసం మనం ఉన్నాం. మీ వెనకాల నాలుగు కోట్ల జనాభా ఉంది సార్, మేమంతా we are with you, మేము తప్పకుండా మిమ్మల్ని కాపాడుకుంటాం, మీరు మమ్మల్ని కాపాడుకోండి. అలాగే రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లో మనం కలిసికట్టుగా ఉండి టాప్ మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు గట్టిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏదైతే లబ్ధి పొందారో ప్రజలు, ఇప్పుడు ఇదే లబ్ధి మళ్ళీ ఏదో లబ్ధి వస్తుంది అనేది చాలా కష్టం. అలాగే పాపం యువత చాలా తొందరపడి నిర్ణయం తీసుకున్నారు. యువత ఓట్లు వేశారు, మీకేమో జాబులు వస్తాయి అవి ఇవి అని చెప్పి మీరు కూడా చూస్తారు. అలాగే రేషన్ కార్డు అన్నారు, రేషన్ కార్డు కూడా వస్తే మంచిదే. కొన్ని కొన్ని మిస్టేక్స్ మా ద్వారా దొరకవచ్చు, మేమేమో సత్యహరిశ్చంద్రులమని మేమేమో హండ్రెడ్ పర్సెంట్ చేశాం. కానీ ఏర్పడి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాల్లో నలభై ఆరు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది. ఏం చేసిందో మీరు చూశారు. ఈ పది సంవత్సరాలు కష్టపడి తెచ్చుకున్న ఈ తెలంగాణ పది సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు మహమ్మారి కరోనా వల్ల ప్రపంచమే అతలకుతలమైంది, మీకు తెలుసు. మిగిలిన ఎనిమిది సంవత్సరాల్లో ఒక సంవత్సరం అంతా ఎలక్షనే ఉండే, తర్వాత ఆరు నెలలు మన కుర్చీ ఎక్కడుందో అది దేవులాడడానికి అయింది. ఆరున్నర ఏడు సంవత్సరాల్లో ఎక్కడున్న తెలంగాణ.